హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే ప్ర- శుక్రవారం లాగండి ఇదొచ్చి. శుక్రవారం వచ్చి నేను లీవ్ తీసుకొని అయితే బయటకైతే వెళ్ళాననమాట. ముందుగా అయితే నేను మెరీనా బీచ్ దగ్గరకైతే వెళ్ళాను. నేను ఆల్రెడీ చెప్పాను కదండీ, ఒక్కొక్క ప్లేసు మీకు ఎక్స్‌ప్లోర్ చేసి చూపిస్తానని చెప్పేసి. ముందుగా అయితే మెరీనా బీచ్‌కి అయితే వెళ్ళాననమాట. అక్కడైతే చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటా ఉన్నారండి. చూడండి, సైకిల్ తొక్కేవాళ్ళు, మళ్ళీ ఏంటంటే వాకింగ్ చేసేవాళ్ళు. ఇదేంటంటే చలికాలం కాబట్టి బాగా చల్లగా అయితే ఉందండి. వాళ్ళలో వాళ్ళ ఫ్యామిలీతో చాలామంది వచ్చున్నారు అక్కడికి. ఏంటంటే ఈజిప్టోళ్ళు, ఇంకా చాలా దేశాల వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఇట్లాగా స్పెండ్ చేస్తారండి. చూడండి, గ్రూప్‌గా కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తారనమాట. ఫిలిప్పీన్సోళ్ళు, నేపాలోళ్ళు, ఇంకా అన్ని దేశాలు, ఒక రక దేశం వాళ్ళైతే కాదు, అన్ని దేశాలోళ్ళు అక్కడికొచ్చి కూర్చొని చాయ్, గహవాలు అవి తాగుతూ ఉంటారనమాట. తెచ్చుకున్న ఫుడ్ అయితే తింటా ఉంటారు. అక్కడ చూడండి, పిల్లలు ఆడుకునేదానికి కూడా బాగుంటుంది కాబట్టి ఎక్కువ ఇట్లా ప్రదేశాలకు వస్తూ ఉంటారనమాట. అక్కడైతే కేఏబి కేఐబి వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేస్తున్నారండి. చూడండి, అక్కడికైతే వెళ్ళాను నేను. నేను ముందుగా అక్కడ అడిగాననమాట, ఎంట్రీ ఫీజు ఉందా అంటే, లేదు ఇక్కడైతే చూడొచ్చు, ఫుడ్డు అవి మాత్రమే ఉన్నాయి, ఇక్కడ ఇంకేమీ లేదు అంటే అక్కడికి వెళ్ళాను. చూడండి, చిన్న గుర్రము అట్లాగా చాలా ఉందనమాట. నేను వేరే వాళ్ళని అడిగాను, కొద్దిగా వీడియో తీస్తారంటే అట్లా తీశారనమాట. మధ్య మధ్యలో నేను కూడా కనపడతాను, భయపడబాకండి నన్ను చూసి, సరేనా. తర్వాత అయితే అక్కడైతే గుర్రాలది అక్కడ ఏదో జరుగుతూ ఉండింది ప్రోగ్రాము. దాంట్లోకొచ్చి ఎంట్రీ ఫీజు వచ్చి ఏడు దినార్లు అని చెప్పారు. లేదండి, ఎంట్రీ ఏడు దినార్లు పెట్టి మనం పోలేము కదా, అందుకనేసి నేను బయట నుంచే ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఇట్లాగా ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు అని చెప్పారనమాట. లేదు మనం లోపలికెళ్ళి కూర్చొని చూడొచ్చు అని చూడాలి అనుకుంటే ఏడు దినార్లు అయితే ఎంట్రీ ఫీజు అయితే కట్టాలి అక్కడ. చూడండి, గుర్రాలు అయితే ఎంత బాగా జంప్ చేస్తున్నాయో కదా. నేను అక్కడి నుంచి అయితే కాసేపు అక్కడ ఉండేసి అవన్నీ చూసుకొని తర్వాత అయితే ఫిలిపిని సూక్ అంటారండి. ఫిలిపిని సూక్ అంటే ఏంటంటే ఫిలిపినోళ్ళు అందరూ అక్కడ ఉంటారనమాట. ఫిలిపిన్స్‌కి సంబంధించిన వాళ్ళు అక్కడ షాపులు అవన్నీ ఫిలిపిన్స్ వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట. తర్వాత అయితే అక్కడికైతే వెళ్ళడం జరిగింది నేను. కాసేపు అక్కడ చిన్న చిన్న వ్లాగ్స్ అయితే తీసుకున్నాను. అట్లాగే గ్రాండ్ హైపర్ ఉండిందండి అక్కడ. గ్రాండ్ హైపర్‌కి అయితే వెళ్ళాననమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఫిలిప్పీన్స్ సూ సూక్ అనేది. మన ఇండియాలో అంటారు కదా, మాలియాలో ఎట్లాగుంటుందో ఇక్కడ ఫిలిప్పీని వాళ్ళకి సంబంధించిన ఇదనమాట. ఈ ఏరియా అంతా వాళ్ళే ఉంటారు ఎక్కువ. మీరు చూడొచ్చు, చిన్న చిన్న షాపులు రోడ్ల మీదే పెట్టున్నట్టు అనిపిస్తుంది అనమాట. మధ్య మధ్యలో షాపులు అయితే పెట్టుకొని ఉంటారు. ఇవన్నీ చాలా కొద్దిగా తక్కువ కాస్ట్ అనే చెప్పచ్చు. రెండు దినార్లు, దినారు, నూస్ దినారు ఇట్లాగనమాట. ఇక్కడ బట్టలు అయితే బట్టలు, బొమ్మలు, చాలా ఫుడ్డు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
అలాగే గ్రాండ్ హైపర్‌లో నేను టిక్‌టాక్‌లో ఒక వీడియో చూశానండి. ఇక్కడ మన ఇండియా వాళ్ళ శారీసు అయన్నీ అమ్ముతుంటారనమాట. అక్కడికైతే వెళ్ళాను. అనుష గిఫ్ట్ షాప్ అంటారండి. టిక్‌టాక్‌లో చూశాననమాట. అక్కడికైతే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ గానీ, వాళ్ళు కుట్టిన విధానం అయితే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. నేను టిక్‌టాక్‌లో అయి ఆమె అకౌంట్ ఫాలో అవుతూ ఉంటాను. అందువల్ల అయితే అక్కడికైతే వెళ్ళాను నేను. వాళ్ళని అడిగాను, వీడియో తీసుకోవచ్చా సిస్టర్ అంటే తీసుకోండి అని చెప్పారనమాట. తర్వాత అయితే అక్కడికి వెళ్ళాను. చూడండి డ్రెస్ శారీ అయితే ఎంత బాగుందో కదా! అన్నీ దొరుకుతాయండి. వీళ్ళు రీసెంట్‌గా ఎలక్ట్రిక్ సామాన్లు కూడా పెట్టారనమాట. డ్రయ్యరు ఇంకా చాలా వస్తువులైతే ఇంకొక షాప్ కూడా పెట్టున్నారు. వీళ్ళు డ్రెస్సింగ్ బాగా కుడతారండి. లెహంగాలు కానీ, బ్లౌజులు కానీ స్టిచ్చింగ్ అయితే సూపర్ ఉంటుంది. ప్రమోషన్ ఏం కాదండి. జస్టు అంటే మన తెలుగోళ్ళు కదా అనేసి నేనైతే వీడియో తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికైతే వెళ్తున్నాను అనమాట. వీళ్ళ షాప్కి అయితే ఫస్ట్ టైం వెళ్తున్నానండి నేను. నేను నార్మల్‌గా ఇక్కడైతే మా కువైట్ వాళ్ళతో ఇంతకుముందు వెళ్ళున్నాననమాట. అప్పుడు ఈ షాప్కంతా వెళ్ళలేదు. ఎందుకంటే కువైట్ వాళ్ళతో పోతే అట్లా ఇట్లా తిరగడం కుదరదు కాబట్టి నేను ఇవంతా చూడలేదు. కానీ ఆడపిల్లలకి డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి షాపుల్లో. నిజంగానే ఆడపిల్లలు కన్నోళ్ళ మటుకు అదృష్టవంతులనే చెప్పొచ్చు. వాళ్ళకి డ్రెస్సులు కానీ, షూలు కానీ అన్నీ చాలా బాగున్నాయి. క్యూట్ క్యూట్‌గా ఉన్నాయన్నమాట లేడీస్‌కి అయితే. అబ్బాయిల కన్నోళ్ళకి ఏమి ఉండదండి. ప్యాంటు, షర్టు ఇంతే కదా పిల్లలకి ఇంకేమి వేయలేము. కానీ ఆడపిల్లకాయలు మటుకు చూడండి ఎంత బాగున్నాయో డ్రెస్సులు. కాస్ట్ కూడా చాలా బాగుందండి. కాస్ట్ కూడా చెప్పాలి కదా! మనం డ్రెస్సులు చూడడానికి అన్నీ బాగుంటాయి కానీ రేట్లు కూడా చూసుకోవాలి కదండీ. చూడండి చెప్పులు అన్నీ రోడ్లోనే పెట్టుంటారనమాట. ఇక్కడ ఫిలిప్పీన్స్ సూక్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందన్నమాట. కువైట్లో పనిచేసే వాళ్ళకి ఫిలిప్పీన్స్ వాళ్ళే ఎక్కువ ఉంటారు ఇక్కడ. నేను చూ నేను ఆల్మోస్ట్ ఇక్కడ మూడు నాలుగు సార్లు వచ్చాను. కానీ నేనైతే వ్లాగ్స్ అయితే ఎప్పుడూ తీయలేదనమాట. ఇది నేనై నేను ప్రైవేట్‌గా వచ్చాను కాబట్టి, సపరేట్‌గా వచ్చాను కాబట్టి అన్నీ చూసుకుంటా ఇట్లాగా వెళ్ళాను. తర్వాత అంతా చూసుకొని తర్వాత బస్ ఎక్కేసాననమాట. ఇంకా మాలియాకెళ్ళి అక్కడి నుంచి నేను మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్‌గా నేనుండే ఏరియాకి వచ్చి బస్సులు అయితే ఉండవు కాబట్టి నేను ఇట్లాగైతే వెళ్ళాను. చూడండి చాలా బాగుంటుందండి ఇక్కడ రోడ్ సైడు. ఈ మంచు కాలం వస్తే ఏంటంటే చెట్లు అన్నీ బాగా అరేంజ్ చేసుంటారు. చిన్న చిన్న పూలు, బంతి పూలు అవన్నీ అయితే డెకరేషన్‌కి అయితే వేసుంటారండి. అందుకే నేను ఎక్కువ రోడ్డు ఎక్స్ ఎక్స్‌ప్లోర్ చేసేదానికి ఇష్టపడతాననమాట. చూడండి బిల్డింగ్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా! నాకు ఈ వ్యూ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకా పోయే పోయే కొద్దీ కూడా కువైట్ సిటీ ఇవన్నీ చాలా బాగున్నాయి. మీరు కూడా చూసేయండి. నేను ఒక్కదాన్ని చూస్తే ఏం బాగుంటుంది కదా! నేను మీకు చెప్పాను ఆల్రెడీ. నేను నాకు లీవ్ ఉన్న రోజు కంపల్సరిగా నేను నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు ఎక్స్‌ప్లోర్ చేస్తాననేది అయితే మీకు చెప్పాను కదా! అందుకనే మీకైతే ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను.
చూడండి, ఇప్పుడైతే నేనైతే మాలియాలో ఇదనమాట. మాలియాకి దగ్గరలో ఉన్నాను. ఇప్పుడైతే మాలియాకెళ్ళి అక్కడ కాసేపు, నేను చెప్పాను కదా! అక్కడ ఒక గ్రాండ్ హైపర్ ఉంది. అక్కడైతే నేను సామాన్లు కొనుక్కొని అక్కడి నుంచి అయితే బయలుదేరేసాననమాట. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొన్ని వీడియోస్‌తో మీ ముందుకు ఇలానే వస్తూ ఉంటాను. కొత్త కొత్త వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. Thank you for watching అండి. Keep supporting.